నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను మండల పార్టీ అధ్యక్షుడు కోడిచంద్రయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన టీడీపీ నాయకులు భారీ కేక్ను కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం జనసేన నాయకులు మండల తహసీల్దార్ రాజేంద్ర ప్రసాద్ మరియు ఎంపీడీఓలను కలిసి సన్మానించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మిట్టపల్లి గ్రామానికి చెందిన పలువురు వైసీపీ నాయకులు మిట్టపల్లి నుంచి ద్విచక్ర వాహన ర్యాలీతో వచ్చి జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి మండల బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎం నాగరాజు ఆధ్వర్యంలో మండల జనసేన అధ్యక్షుడు కోడి చంద్రయ్య మరియు సీనియర్ నాయకులు ఆవుల శాంతమూర్తి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.
ఏ ప్రేమ్ రాండా, మళ్ళీ తీసుకుందా రాండా, రా రా తీసుకోండి వచ్చి. ఇదా వాడేదా లోక్ గౌడేదా? లోక్ గౌడ్ కూడా వచ్చినాడు కదా సినిమాకి. ఆ? వచ్చినాడు రా లోక్ గౌడ్.
అందరికీ నమస్కారం. బంగారుపాలెం మండలంలో వైఎస్ఆర్సీపీలో మిట్టపల్లి నుంచి ఎం నాగరాజు అనే నేను బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా పనిచేసినాను. వైఎస్ఆర్సీపీ నుంచి ఈరోజు బంగారుపాలెం మండలంలో చంద్రయ్య మండల అధ్యక్షుడు చంద్రయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీలోకి ఇప్పుడు చేరుతా ఉన్నాము. ఒక పది మంది మేము మా అనుచరులతో చేరుతా ఉన్నాము. రెండోది ఏమంటే వైఎస్ఆర్సీపీలో కొన్ని కొన్ని ఇబ్బందులు కష్టాలన్నీ చూసినాము. రెండోది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత కొన్ని విధానాలు, అదే విజయవాడలో ఎత్తుకుంటే ఒక అమ్మాయి విషయంలో తొమ్మిది తొమ్మిది నెలలుగా కిడ్నాప్ అయిన పాపని పట్టించలేని ప్రభుత్వము ఈరోజు ఒకే తొమ్మిది రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు పవన్ పవన్ కళ్యాణ్ గారు తొమ్మిది రోజుల్లో అతన్ని అడిగిన తొమ్మిది రోజుల్లో ఆ పాపని పట్టించి వాళ్ళకి ఎత్తుకుని పోయి చేర్చినాడు. ఇంకా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. ఈ పార్టీలో పవన్ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధానాలు, అందరినీ కలుపుకొని పోయే విధానాలు అన్నీ బాగున్నాయి కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీలో నుంచి వదిలేసి మేము జనసేన పార్టీలో చేరుతా ఉన్నాము. బంగారుపాళ్యం మండలంలో చంద్రయ్య ఆధ్వర్యంలో ఇంకా మన పార్టీ పిల్లకాయలు మన కిషోర్ గారు మళ్ళీ ఇంకా ఉండే వాళ్ళ అందరూ సమక్షంలో పార్టీలో చేరడం ఈరోజు జరుగుతూ ఉంది. అన్ని విధానాలు మన పవన్ పవన్ కళ్యాణ్ గారికి మేము ఇంకా ఎన్ని జన్మలు ఎత్తినా పవన్ కళ్యాణ్ గారితో మేము నడుస్తామని అందరికీ తెలియజేస్తూ ఈ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నిలబడి బాట్ల.